ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృప వలన 2024 సంవత్సరం జూన్ 30వ తారీఖున ఈ వృద్ధుల ఆసరా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రతిరోజు వృద్ధులకు టిఫిన్ సదుపాయం అనే ఈ కార్యక్రమాన్ని దేవుడు అద్భుతకరంగా నడిపిస్తూ ఉన్నాడు. అనేక మంది వచ్చి ఆహారం తింటూ ఉన్నారు. వారికి మంచి ఆహారం పెట్టడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. మరి మంచి వేడి వేడి టిఫిను మరి ప్రతిరోజు కూడా మరి పెట్టడానికి దేవుడు ఎంతో కృప చూపిస్తూ ఉన్నాడు. మరి మధ్యాహ్నం భోజనం కూడా పెట్టాలని మేము ఆశ కలిగి ఉన్నాము. మరి ఈ యొక్క పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయండి. ఒకవేళ ఈ మాటలు వింటున్న వారిలో వారికి సంబంధించి ఎవరైనా వృద్ధులు కానీ, ఒకవేళ తెలిసిన వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి మరి కాకినాడ దుమ్ములపేట తారక రామానగర్ మొదటి వీధి word is God ministries వృద్ధులు ఆసరా సేవా సంస్థ అని ఉంటుంది. అక్కడికి మీరు పంపించండి. ప్రతిరోజు వృద్ధులకు మరి మంచి ఆహారం మరి పెట్టడం జరుగుతుంది ఉదయం 8 గంటలకు. ఆ విషయాన్ని అందరూ గమనించవలసిందిగా మనం చేస్తున్నాను. మరి ఈ పరిచర్యను ప్రేమించి అనేక మంది వారు గుప్పెళ్ళు విప్పుతూ ఉన్నారు. అనేక మంది పరిచర్యకు సహకరిస్తూ ఉన్నారు. వారందరినీ ప్రభువు దీవించాలని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు నాయన, వందనాలు. ఇదిగో తండ్రి, ఈ సమయంలో తండ్రి ప్రభువా, బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రతిరోజు ఈ స్థలంలో నువ్వు ఆహారం పెడుతున్నందుకు వందనాలు నాయన. అయ్యా, ఇదిగో తండ్రి, మేము అనేక మందికి పెట్టడానికి మమ్మల్ని ఇక్కడ ఈ స్థలం నిలబెట్టావు ప్రభువా. ఇదిగో మా ప్రాంతంలో అనేక మంది వృద్ధులు ఉన్నారు. వారందరినీ కూడా ఈ స్థలానికి తీసుకుని రండి. చక్కగా ఆహారం తినడానికి మీరు సహాయము దయచేయండి ప్రభువానికి స్తోత్రాలు. ఇదిగో నాయన తండ్రి, ఈ సమయంలో ఇదిగో హర్షన్ బ్రదర్ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో నాయన సిస్టర్ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాను. వారికి ఇచ్చినటువంటి చిల్డ్రన్స్ని బట్టి ప్రార్థన చేస్తున్నాను. నా కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి ఆయనకి స్తోత్రాలు. ఇదిగో ఈ పరిచర్యను ఆశీర్వదించండి. వచ్చిన బిడ్డలందరినీ దీవించండి. వారు ఆహారం తింటూ ఉండగా మంచి ఆరోగ్యం దయచేయండి. యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తినండమ్మా.
పరిచర్య నానాటికి విస్తరింపబడునుగాక, అనేక మందికి దీవెనకరంగా ఉండునుగాక, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండునుగాక. ఆమెన్, ఆమెన్.